Hello everyone, welcome back to our channel. Present అయితే మేము ఇండియా కేరళలో అయితే ఉన్నాము. మా మరిది గారి పెళ్లి కోసం అయితే వచ్చామన్నమాట. సో వచ్చిన వెంటనే ఒక చిన్న ఫంక్షన్ అయితే జరిగాయి. అది కూడా నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఒకవేళ అది ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఆ తర్వాత కొన్ని అరేంజ్మెంట్స్ అంటే ఏమేమి చేయాలి, ఎవరిని పిలవాలి, ఇలాంటి లిస్ట్ అవన్నీ కూడా కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకొని ఒక వన్ వీక్ తర్వాత మేమైతే పెళ్లి కోసం అయితే షాపింగ్ అయితే చేస్తున్నా చేయడానికి అయితే వెళ్తున్నాము. పెళ్లి కూతురికి అంటే మా మరిది చేసుకోబోయే అమ్మాయికి మేము బట్టలు అయితే తీయాలి కదా, సో వాటి కోసము అలాగే ఈరోజే గోల్డ్ షాపింగ్ కూడా అయితే కంప్లీట్ అయితే చేయాలి. ఎందుకంటే పెళ్లి కూతురు వాళ్ళు కొంచెం దూరం నుంచి అయితే రావాల్సి ఉంటుంది. So one and half hour అలాగైతే డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో వాళ్ళు ప్రతిదానికి ఇలా తిరుగుతూ ఉండలేరు కదా, ఒకేసారి బట్టలు అలాగే గోల్డ్ షాపింగ్ అయితే కంప్లీట్ అయితే చేయడానికి ఇంకా నేను మా హస్బెండ్ అలాగే మా ఆంటీ అంకుల్ వాళ్ళని కూడా తీసుకొని అయితే వెళ్తున్నాము. సో ఇది కాస్త డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. ఇది కూడా కొందరైతే ఇక్కడ బా బట్టలు అయితే బాగుంటాయి, పెళ్ళికి అయితే సూపర్గా కలెక్షన్స్ ఉంటాయి అని చెప్పేసి చెప్తే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా మేమైతే బయలుదేరాము. బయలుదేరిన రోజు అయితే వర్షం అయితే పడిందన్నమాట. సో అంటే ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి కొంచెం వర్షం అయితే పడుతుంది, అలాగే ఎండ కూడా ఉంటుందన్నమాట. మేము ఒకటే కాదు ఇంకా కొంతమంది రిలేటివ్స్ని అందరూ చాలామంది తీసుకొని వెళ్ళి షాపింగ్ అయితే చేస్తారు కదా. సో అదేవిధంగా మా మరిది కొంతమందిని అయితే తీసుకొని వస్తున్నారు. అలాగే ఇంకొకరు కూడా వేరే వెహికల్ అయితే వస్తున్నారనమాట. సో ఈ ప్లేస్ అయితే మొత్తం డ్రైవింగ్ నేర్పించే ప్లేస్ అనమాట. ఇక్కడైతే చాలా ఫేమస్ ఉంటుంది. అలాగే ఇది బస్ స్టాండ్ ప్లేస్. ఇక్కడైతే సెంటర్లోని ఇక్కడ ఒక గుడి చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ చాలా చాలా జరుగుతూ ఉంటాయి పండుగలు కూడా. భలే డెకరేషన్ అయితే ఉంటుంది ఈ ప్లేస్లో అయితే. ఇది సెంటర్లో ఉంటుంది. టైం అయితే చాలా తక్కువనే ఉంది. ముందైతే ఎంగేజ్మెంట్ అయితే జరగాలి. సో ఎంగేజ్మెంట్ తర్వాత ఒక వన్ వీక్ తర్వాత పెళ్ళి అయితే అలా విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాము. సో వాటి కోసం అన్ని ప్రిపరేషన్స్లోని షాపింగ్ కాస్త డిలే అయ్యింది. సో అయినా కూడా మనం లేటుగా షాపింగ్ చేసినా కూడా వాళ్ళైతే అప్పటికైతే రెడీ అయితే చేసిస్తారు కదా. సో అదే విధంగానే అయితే రెడీ అయితే అయిపోయాయి అనమాట. ఇంకా ఈ ప్లేస్ అయితే మెయిన్ బస్ స్టాండ్ అనమాట త్రిశూర్ టౌన్కే. సో లోకల్ బస్ స్టాండ్స్ అన్నీ కూడా బస్ స్టాండ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. దానికి దగ్గరలోనే ఈ బ్రైడల్ కలెక్షన్ షాప్ అయితే ఇది ఉంటుందన్నమాట, జయలక్ష్మి షాప్. సో ఇది చాలా పెద్దగానే ఉంది. అన్నట్లుగానే అన్ని అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇక్కడ దొరికాయి అనమాట. మెయిన్గా బ్రైడల్కి అయితే సూపర్ కలెక్షన్స్ అని చెప్పొద్దు, ప్రైజెస్ కూడా రీజనబుల్గానే అనిపించాయి. సో మేమైతే ముందు అయితే ఒల్రీగా వచ్చేసాము. ఇంకా వాళ్ళ కోసం అయితే బయట కూర్చొని వెయిట్ అయితే చేస్తున్నాము. ఇంకా వాళ్ళైతే లోపలికి వచ్చి వెయిట్ చేయమంటే మేమైతే లోపల వెళ్ళి వెళ్ళి కూర్చున్నాము. నేనంతా మొత్తం అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఏమంత ఎక్కువ అయితే కలెక్షన్స్ ఏం లేవు. మెయిన్ షాపింగ్ అంతా కూడా పైన అంతా కూడా ఉంటుందన్నమాట. ఈ లోపల ఇవన్నీ కూడా నేను చూద్దామని చెప్పేసి వెళ్ళి చూస్తున్నాను. ఇక్కడైతే ఫ్రాక్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా అమ్మాయి వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా వాళ్ళనైతే తీసుకొని ఇంకా పై ఫ్లోర్కి అయితే వెళ్ళి సో బ్రైడల్ కలెక్షన్స్ అని అడిగితే వాళ్ళైతే మొత్తం అన్ని కూడా చూపిస్తున్నారు. ఇక్కడైతే సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ ఎంగేజ్మెంట్ కోసం అయితే లెహంగా అయితే సెలెక్ట్ చేసుకున్నారన్నమాట. సో వాటిని ఇవన్నీ కూడా చూస్తున్నాము. ఇవి చూస్తుంటే నాకు కూడా తీసుకోవాలనిపించింది. బట్ నేను ఆల్రెడీ నా షాపింగ్ అయితే అయిపోయింది. సో అందుకే నేనైతే తీసుకోలేదు. ఇక్కడ వాళ్ళు సెలెక్ట్ చేయడానికి అయితే నేను కూడా కాస్త అయితే హెల్ప్ అయితే చేశాను. ఇక్కడ అనేది వైట్ శారీ అయితే సూపర్గా ఉంది. బట్ అయితే చాలా కాస్ట్.
ఇక్కడే చాలాసేపు అయితే దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ అలాగే దాన్ని చూస్తూ ఉన్నానన్నమాట. ఇంకా మొత్తానికైతే షాపింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్కి అలాగే మ్యారేజ్కి అన్నీ కూడా ఇక్కడైతే కంప్లీట్ చేసేసుకున్నారు అమ్మాయి వాళ్ళు. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి చాలా డి లేట్ అయ్యింది, ఆఫ్టర్నూన్ త్రీ అలాగైందనమాట. ఇంకా లంచ్కి అయితే ఒక రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము అందరం కలిసి. సో వాళ్ళు కూడా వాళ్ళ వెహికల్లో వచ్చారు కాబట్టి వాళ్ళకి మేము అడ్రస్ అయితే షేర్ చేసాము. సో వాళ్ళు కూడా ఇంకా ఆ అడ్రస్ పట్టుకొని హోటల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చాలా ఎంత ఎర్లీగా వచ్చినా కూడా షాపింగ్ అంటే కాస్త టైం ఎక్కువగానే పడుతుంది కదా. సో అలాగే ఆఫ్టర్నూన్ త్రీ అలాగైందనమాట తినడానికి వెళ్ళేసరికి. ఇంకా హోటల్కి కూడా వచ్చేసాము. ఇక్కడ వీళ్ళంతా కూడా మొత్తం ఎన్ని ఎన్ని మెంబర్స్ వస్తున్నామంటే వాళ్ళంతా కూడా అరేంజ్ చేస్తారు కదా ఒక రౌండ్ టేబుల్ లాగా. సో ఆ విధంగా అయితే అరేంజ్ చేయడానికి అయితే వాళ్ళైతే రెడీ చేస్తుంటే మేము ఇక్కడ బయట వెయిటింగ్ హాల్ అయితే వెయిట్ చేస్తూ కూర్చున్నాము. ఇంకా అందరం అయితే వచ్చిన తర్వాత మాకు అరేంజ్ చేసిన టేబుల్స్ దగ్గరికి అయితే వెళ్ళి లంచ్ అయితే పీస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసాము. లంచ్ అయిన తర్వాత మళ్ళీ గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈరోజు ఎంత లేట్ అయినా సరే షాపింగ్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి, లేకపోతే టైం అయితే చాలా తక్కువగా ఉంది కదా. సో మళ్ళీ వాళ్ళు కూడా స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఈరోజు మొత్తం కంప్లీట్ చేసుకోవాలని ఇంకా ఫోర్కి అలాగా ఇక్కడైతే ఈ అడోరా షాప్కి అయితే జ్యువెలరీ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా వాళ్ళు కొనుక్కున్నారు. మా మరిది కూడా తీయాల్సినటువంటివి కూడా తను కూడా తీసారనమాట. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా అయితే మా హస్బెండ్ని అడిగేసి నేను కూడా ఈ గోల్డ్ అయితే తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది ఈ గోల్డ్ అయితే. సో ఇది బ్యాంగిల్ లాగా ఉంటుంది కానీ బ్రేస్లెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సింపుల్ బ్యాంగిల్ టైప్ అనమాట, చాలా బాగుంది, ప్యూర్ గోల్డ్. సో ఇందులో ఎలాంటి స్టోన్స్ కానీ ఇంకా వేరే మోడల్స్ కానీ అట్లాంటిది ఏమీ లేకుండా మొత్తం అంతా కూడా గోల్డ్ ఉండేలాగా తీసుకున్నాను అనమాట. సో నాకు ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది. మొత్తానికైతే వాళ్ళ షాపింగ్తో పాటు నేను కూడా షాపింగ్ అయితే చేసేసాను అన్నమాట. మీకు ఈ గోల్డ్ టైప్ ఉన్నటువంటి ఈ బ్రేస్లెట్ మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లు అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. సో ఇది మా పెళ్లి షాపింగ్ అంతా కూడా హడావిడి, చాలా అయితే చాలా టైం అయితే పట్టిందనమాట. ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇది ఈ వీడియో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.